Praise the Lord, hallelujah. యెషయా గ్రంథం నలభై మూడు పద్దెనిమిది నేను చదువుతాను, వింటారా? మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. అవును, మన దేవుడు ప్రతిదీ నూతన పరిచే దేవుడు. ఆయన నూతన కార్యం చేయబోచున్నాడు. ఆయన ఎప్పుడు నూతన కార్యం చేస్తాడు? మునుపటిని వాటిని తలంచుకోకూడదు. అది చేయలేదే, ఇది చేయలేదే. కాలం మారినా మన మైండ్ అక్కడే ఉంటుంది. పూర్వకాలపు గత కాలంలోనే మన యొక్క మైండ్, మన మనసు ఉంటుంది. రావాలి, నూతన పరుచుకోవాలి. మునుపటి వాటిని తలంచుకుని ఎందుకు తలంచుకోకూడదంటే, తలంచితే నువ్వు అక్కడే ఉంటావు, కృంగిపోతావు. కొంచెం అక్కడ కొంచెం ఘనకార్యాలు జరిగినాయి అనుకో, కొంచెం విజయాలు సంపాదించారనుకో, ఆ విజయాన్నే చూసి అక్కడ ఆగిపోతావు. ఇక రానున్న విజయం కోసం నువ్వు ప్రయాసపడవు. ఒకవేళ దుఃఖమే నీ గత దినాల్లో నిన్ను ఆవరించిందా, ఆ దుఃఖాన్ని చూసి, ఆ నిట్టూర్పును చూసి, ఆ చేదు జ్ఞాపకాలు తలంచి మనం అక్కడే అది జరిగిందే, అదైపోయిందే, ఇదైపోయిందే అని అక్కడ బాధపడుతుండు. అవన్నీ మునుపటిని వాటిని, అది లాభమైన, నష్టమైన, మేలైన, కీడైన, ఘనమైన, అది అపజయమైన ఏదైనా తలంచుకోకూడదు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించున్నాను. ఆ నూతన క్రియ ఎలాంటిదో తెలుసా? అది అద్భుతం. ఆయన నూతన క్రియ చేయబోచున్నాడు, ఘన కార్యాలు చేయబోతున్నాడు, ఉన్నత కార్యాలు చేయబోతున్నాడు, సువర్ణ కార్యాలు చేయబోతున్నాడు. వేచి చూద్దామా? నిలిచి చూద్దామా? గతంలో ఉన్న వాటిని తలంచుకోకూడదు, గతం వైపు చూడకూడదు. గత అనుభవాలు మళ్ళీ తలంచుకొని మన జీవితాన్ని అక్కడికే అర్ధాంతరంగా ముగించకూడదు. ముందుకు సాగాలి. పయనం ఉంది కదా, ఇంకా పరుగు ఉంది కదా, ప్రయాసపడాల్సిన కాలం ఇంకా ఉంది కదా, అనుభవించవలసిన కాలం ఇంకా ఉంది. అక్కడే ఆగిపోదామా? గడిచిన కాలంలో నిలిచిపోదామా? కొంతమంది ఉంటారు ఫిజికల్గా కాలంలో, ఫిజికల్గా ఇంకో రోజుకు అడుగు పెడతారు, కానీ మరుసటి రోజులోనే ఉంటారు. మైండ్ అక్కడే పనిచేస్తుంది. ఆ రోజులో ఉన్న ఏంటారు, అది ఇది జరిగిందిరా. No no, don't don't bother, don't worry about that past days. మునుపటి కార్యాల గురించి ఆలోచించకండి. ఇదిగో నేను ఒక నూతన కార్యం చేయబోతున్నాను నీ జీవితంలో. అది ఘనమైనది, అది గొప్పది.